నూట ముప్పై మూడు గజాల ప్లాట్ ఉచితంగా ఇస్తారు. దేంట్లో ఇస్తారో, కస్టమర్ ఏ ప్రాజెక్ట్లో కొన్నాడో చూస్తాడో, చూసి ఆ ప్రాజెక్ట్లోనే one thirty three square yards ఉచితంగా ప్లాట్ ఇస్తారు. ఇది భోగి సందర్భంగా అద్భుతమైన కానుకని మన కస్టమర్ దేవుళ్లకు registration charges free, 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 free. ఒక అద్భుతమైన అవకాశం ఏంటంటే, ఈ మూడు ప్రాజెక్టులు ఏ ప్రాజెక్టులో ప్లాట్ తీసుకున్నా అది ఇవాళ కస్టమర్స్ అందరూ వినియోగించుకుని ఉచిత ప్లాట్ కొనండి, రెండో ప్లాట్ కొట్టేయండి, ఒక ప్లాట్ కొనండి, రెండో ప్లాట్ నొక్కేయండి.
బీబీజీ మీ నిజమైన సంపద.
హాయ్ అండి, నా పేరు బాబులు. నేను బీబీజీ రియల్ ఎస్టేట్ కంపెనీలో సీనియర్ మార్కెటింగ్ డైరెక్టర్గా థర్టీన్ ఇయర్స్ నుంచి నేను వర్క్ చేస్తున్నాను. అయితే బీబీజీ అంటే బిల్డింగ్ బ్లాక్స్ గ్రూప్ అని దీని సిఎండి మన గౌరవనీయులు మల్లికార్జున రెడ్డి గారు. ఈ కంపెనీ నైన్టీన్ ఇయర్స్ కంప్లీట్ చే ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ చేసుకుని నైన్టీన్త్ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటున్న సందర్భంగా లాస్ట్ ఎయిటీన్ ఇయర్స్లో మూడు వందల ప్రాజెక్టులు కంప్లీట్ చేసుకుంది ఉభయ రాష్ట్రాల్లో. దాంతో పాటుగా లక్ష ఎనభై వేల మంది కస్టమర్స్ మన దగ్గర ప్లాటింగ్లో, మన వెంచర్స్లో ప్లాట్ తీసుకోవడం జరిగింది. హ్యాపీ ఫ్యామిలీస్, హ్యాపీ కస్టమర్స్ మన దగ్గర ప్లాట్ తీసుకున్నారు. ఇప్పుడు మనకి శరవేగంగా అభివృద్ధి చెందినట్టు చెందుతున్న మన అమరావతిలో బెవర్లీ హిల్స్ అని కాజా టోల్గేట్ దగ్గర సుమారు హండ్రెడ్ ఏకర్స్ ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. అలాగే క్యాపిటల్ వెస్ట్ అని వెస్ట్ బైపాస్ దగ్గరలో కొండపావులూరు దగ్గర గన్నవరం ఎయిర్పోర్ట్కి అతి సమీపంలో hundred acres housing project project start అయింది. అలాగే మరి ఇంకో ప్రాజెక్ట్ ఏం చేసుకుంటే ఫార్చ్యూన్ ఎంపైర్ సిటీ అని చలివేంద్రపాలెం కంకిపాడు టోల్గేట్ దగ్గరలో థర్టీన్ ఏకర్స్ ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. మనకి ఉన్న ఈ సంక్రాంతి భోగి సందర్భంగా, నూతన సంవత్సరం సందర్భంగా, పంతొమ్మిది సంవత్సరాల్లో సెలబ్రేషన్ సందర్భంగా మన బీబీజీ అద్భుతమైన కానుకని మన కస్టమర్ దేవుళ్లకు మనకి మంచి అవకాశాన్ని కల్పించింది. అదేంటంటే ఈ నెలలో జనవరి నెలలో ఒకటో తారీఖు నుంచి ప్లాట్ బుక్ చేసుకుని వన్ ల్యాక్ బుకింగ్ అమౌంట్ కట్టిన కస్టమర్కి, ఈ నెలాఖరు లోపల పేమెంట్ ఫుల్ పేమెంట్ కట్టిన కస్టమర్కి, ఈ మంత్ ఎండింగ్ లోపల ఫుల్ పేమెంట్ కట్టి ఈ నెలలో బుక్ చేసుకుని ఈ నెలలో ఫుల్ పేమెంట్ కట్టిన కస్టమర్కి registration charges free, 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 free. అంటే సుమారు ఒక లక్ష రూపాయలు సుమారు రిజిస్ట్రేషన్ ఛార్జెస్ మనకి కస్టమర్కి, ప్రతి కస్టమర్కి కూడా కొన్న కస్టమర్కి రిజిస్ట్రేషన్ ఫ్రీ అతనికి ఉపయోగపడుతుంది. అలాగే ఇంకొక అద్భుతమైన అవకాశం ఏంటంటే ఈ మూడు ప్రాజెక్టులు ఏ ప్రాజెక్టులో ప్లాట్ తీసుకున్నా, బెవర్లీ హిల్స్ కాజా కానీ, క్యాపిటల్ వెస్ట్ కొండపావులూరు గన్నవరం ప్రాజెక్టులో కానీ, కంకిపాడు ఎం ఫార్చ్యూన్ ఎంపైర్ సిటీ చలివేంద్ర ప్రాజెక్టులో కానీ, ఎక్కడ ప్లాట్ తీసుకున్నా ఫస్ట్ హండ్రెడ్ ప్లాట్స్కి తీసుకున్న కస్టమర్స్ని ఈ నెల పదమూడో తారీఖున లక్కీ డిప్ కింద ఒక కస్టమర్ని ఎంపిక చేస్తారు కూపన్ తీసుకు. ఆ లక్కీ డిప్పులో ఏ కస్టమర్కి అయితే ప్లాట్ తగిలిందో నూట ముప్పై మూడు గజాల ప్లాట్ ఉచితంగా ఇస్తారు. దేంట్లో ఇస్తారో కస్టమర్ ఏ ప్రాజెక్ట్లో కొన్నాడో చూస్తాడో చూసి ఆ ప్రాజెక్ట్లోనే one thirty three square yards ఉచితంగా ప్లాట్ ఇస్తారు. అది ఇవాళ కస్టమర్స్ అందరూ వినియోగించుకుని ఉచిత ప్లాట్ కొనండి, రెండో ప్లాట్ కొట్టేయండి. ఒక ప్లాట్ కొనండి, రెండో ప్లాట్ నొక్కేయండి. మీరు ప్లాట్ కొనండి, రెండో ప్లాట్ నొక్కేయండి. మేము ఎందుకు చెబుతున్నామంటే ఇవాళ రిజిస్ట్రేషన్ ఫ్రీ, ప్లాట్కి ప్లాట్ ఫ్రీ, మంచి డెవలప్మెంట్స్ ఉన్న ఏరియాలో మీరు బీబీజీ అనే కార్పొరేట్ కంపెనీలో, ఒక బిల్డింగ్ బ్లాక్స్ అనే కంపెనీలో, మన ఒక బ్రాండెడ్ కంపెనీలో ఇవాళ సరైన సమయంలో, సరైన టైం ప్రాజెక్ట్లో, సరైన కంపెనీలో తీసుకోమని ఇలా ప్రతి ఒక్కరు కోరుతున్నాం. అదే సరైన కంపెనీ బీబీజీ, సరైన ప్రాజెక్ట్స్ మన ప్రాజెక్ట్సే. ఎంపైర్ సిటీ వెస్ట్ బైపాస్ దగ్గర ఉన్నాడు క్యాపిటల్ వెస్ట్, బెవర్లీ హిల్స్, ఇది ఎక్కడ తీసుకున్నా కూడా మీరు ఈరోజు మీరు రాబోయే రోజుల్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే లక్షల్లో పెట్టుబడి పెట్టండి, కోట్లలో తీసుకోండి రిటర్న్స్. ఇది వాస్తవం. మనం థర్టీన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు లింక్ డాక్యుమెంట్ కూడా కస్టమర్కి ప్రొవైడ్ చేస్తాం మనం మనం ఇస్తున్నాం. అదే బీబీజీ స్పెషాలిటీ. అలాగే త్రీ ఇయర్స్ ఫ్రీ మెయింటెనెన్స్ ఉంటుంది, సొసైటీ మానిటరింగ్ అని పర్యవేక్షణ. మూడు సంవత్సరాల వరకు కూడా ఒక్క రూపాయి మీ దగ్గర తీసుకోకుండా మేమే మీకు ఫ్రీ మెయింటెనెన్స్ చేస్తాం ప్లాట్ కొన్న కస్టమర్స్కి. ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఈ నెలలోనే ప్లాట్ బుక్ చేసుకుని మీ బంగారు తల్లులకి గిఫ్ట్గా బంగారు తల్లులకి గిఫ్ట్గా ఒక ప్లాట్ వారికి సంక్రాంతికి కానుకగా ఇవ్వండి. రిజిస్ట్రేషన్ ఫ్రీ రిజిస్ట్రేషన్ పొందండి, ప్లాట్ కొనండి, ప్లాట్ కొట్టండి, ప్లాట్ కొనండి, ప్లాట్ నొక్కేయండి. Thank you, thank you B B G.